ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈ రోజున మనం కుంభరాశిలో గల శతభిష నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క గ్రహగతులు, వాళ్ళ యొక్క భవిష్యత్ ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశిలో శతభిష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులంతా కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. ఈ శతభిష నక్షత్రం చాలా మంచి నక్షత్రం. ఇది ఎటువంటి నక్షత్రం అంటే, వీళ్ళ దగ్గర కష్టాల్లో ఉండే వాళ్ళు ఉండి ఎవరైనా వీళ్ళ దగ్గరికి వస్తే కనుక ఆ నక్షత్ర జాతకుల నుంచి వీళ్ళు సాంత్వన పొందుతారు, ఒక రిలీఫ్. అమ్మాయ్యా బతికిపోయాం, వాళ్ళ యొక్క సూచనలు కానీ సలహాలు కానీ లేకపోతే వాళ్ళ యొక్క హెల్పింగ్ నేచర్ కానీ ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఎదుటివాడికి చాలా వరకు మేలు చేస్తుంది. ఈ నక్షత్ర జాతకులు చాలా విశాల దృక్పథంతో ఉంటారు, చాలా అభ్యుదయ భావాలతో ఉంటారు, చాలా మంచి నక్షత్రం, నిండు కుండలాగా ఉంటారు, చాలా అమోఘమైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి, విపరీతమైన ప్రతిభా సామర్థ్యాలు ఉంటాయి, విపరీతమైన జ్ఞాపశక్తి ఉంటుంది. అలాగే మంచి క్రియేటివిటీ కూడా ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ శతభిష నక్షత్ర జాతకులు చాలా వరకు కూడా అంటే మొదటి 1, 2, 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే వీళ్ళు ఒక హీలింగ్ అంటే స్వస్థత చేకూర్చేవాళ్ళు. వీళ్ళ దగ్గరికి వచ్చి ఎవరైనా కష్టాలు చెప్పుకుంటే కనుక వీళ్ళిచ్చే సూచనలు కానీ వీళ్ళిచ్చే ఒక రకమైన తోడ్పాటు కానీ ఎదుటి వాళ్ళకి ఖచ్చితంగా 100% రిలీఫ్ని ఇస్తుందన్న విషయాన్ని ఈ అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి శతభిష నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి రాక్షస గణమై ఉంటుంది, యోని గుర్రమై ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఎలాంటి దోషము ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా కేతు మహాదశలో అంటే శతభిష నక్షత్ర జాతకులకి కేతు మహాదశలో లేకపోతే బుధ మహాదశలో మరణం సంభవించడానికి, సాధారణంగా మరణం సంభవించడానికి అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి దాన ధర్మాలు చేసే వాళ్ళు అయి ఉంటారు. దైవభక్తి ఉంటుంది, మంచి నేర్పరితనం ఉంటుంది, సమయస్ఫూర్తి ఉంటుంది, మంచి ధనవంతురాలు అవుతుంది. అలాగే సంతానవంతురాలు అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పురుషులు ఎవరైతే ఉన్నారో ఈ శతభిష నక్షత్ర జాతకులకి మంచి బ్రాడ్ మైండెడ్ ఉంటుంది. అలాగే మంచి వాళ్ళ బాడీని చూడగానే, బాడీ లాంగ్వేజ్ చూడగానే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు. అలాగే మంచి సుఖ సంతోషాలను అనుభవిస్తారు. కాకపోతే వీళ్ళకి కొంచెం రహస్య జీవితం అంటే ఎక్కువగా రహస్యంగా కొన్ని పనులు రహస్యంగా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొన్ని పనుల్ని, పర్సనల్ విషయాలను మాత్రం చాలా వీళ్ళు సీక్రెట్గా ఉంచడానికి అవకాశం ఉంటుంది. అది స్త్రీలైనా పురుషులైనా సరే ఈ శతభిష నక్షత్ర జాతకులు కొన్ని వ్యవహారాల్లో చాలా సీక్రెట్గా ఉంచడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా మంచి తెలివితేటలు ఉంటాయి, సమయస్ఫూర్తి ఉంటుంది, విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది, విపరీతమైన పట్టుదల ఉంటుంది, అలాగే విపరీతమైన సాంత్వన చేకూర్చే శక్తి ఉంటుంది, ఒక రకమైన దైవికమైన శక్తి ఉంటుంది. అంటే వీళ్ళ దగ్గరకు వస్తే ఖచ్చితంగా వీళ్ళ దగ్గరకు వస్తే రిలీఫ్ లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే వీళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక రిలీఫ్ పొందుతారు. ఎందుకంటే వీళ్ళకి విపరీతమైన హెల్పింగ్ నేచర్ ఉంటుంది. ఏది కూడా నిష్కపటంగా, నిష్కల్మషంగా వీళ్ళు చాలా ఓపెన్ మైండెడ్గా ఉంటారు. చాలా బోల్డ్ టైప్ అనమాట. ప్రతి విషయాన్ని కూడా చాలా ఓపెన్గా ఉంటారు. మనసులో ఎలాంటి కల్మషం ఉండదు వీళ్ళకి. ఎలాంటి విషయాన్నైనా సరే వీళ్ళు ఓపెన్గా ఉండి కొన్నిసార్లు సమస్యలు కూడా తెచ్చుకోవడానికి, శత్రువులు కూడా పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది ఈ శతభిష నక్షత్ర జాతకులకి. ఊరికనే వీళ్ళకి శత్రువులు పెరిగిపోతారు, ఊరికనే వీళ్ళని ద్వేషించే వాళ్ళు పెరిగిపోతారు. ఎందుకంటే వీళ్ళు చాలా ఓపెన్గా ఉంటారు. ఏ విషయమైనా సరే వీళ్ళు ఓపెన్గా మాట్లాడటం వల్ల అది అందరికీ నచ్చదు కదా ఓపెన్గా మాట్లాడడం. అందువల్ల ఊరికనే వీళ్ళకి శత్రువులు అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఎలాంటి సహాయం ఏదైనా చేయాలనుకుంటే ఏ సహాయమైనా సరే వీళ్ళు నిష్పక్షపాతంగా చేస్తారు, నిష్కల్మషంగా చేస్తారు, ఎలాంటి ప్రతిఫలాన్ని కూడా ఆశించకుండా చేస్తారు ఈ శతభిష నక్షత్ర జాతకులు. అలాగే కొన్నిసార్లు చాలా సెన్సిటివ్ మైండెడ్ కూడా ఉంటారు, చాలా సున్నితంగా వ్యవహరిస్తారు. కొన్నిసార్లు చాలా కఠినంగా కూడా ఉంటారు. అంటే రెండు కోణాలు ఉంటాయి వీళ్ళల్లో. ఈ శతభిష నక్షత్రంలో ఎంత సెన్సిటివ్గా ఉంటారో అలాగే అంత కఠినంగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల వీళ్ళకి ఏదైనా సరే ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. వీళ్ళు ప్రేమించినా అభిమానించినా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, అలాగే ద్వేషించినా అసహించుకున్నా కూడా చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ శతభిష నక్షత్ర జాతకులకి మొదటి 1, 2, 3, 4 పాదాలు వాళ్ళు ఉంటారు. ఈ 1, 2, 3, 4 పాదాల్లో శతభిష నక్షత్ర జాతకుల్లో మొదటి పాదానికి చెందిన వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ మొదటి పాదానికి గురువు ఆయన అధినాయకం, అధిపతి. శతభిష నక్షత్ర జాతకులకి గురువు అధిపతిగా ఉన్నాడు. అందువల్ల శతభిష నక్షత్ర జాతకుల్లో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ గురువుకి సంబంధించిన లక్షణాలన్నీ ఉంటాయి. అంటే వాళ్ళు చాలా సాంత్వన స్వభావం ఉంటుంది, చాలా నెమ్మదిగా ఉంటారు, అలాగే మంచి నడవడిక ఉంటుంది వీళ్ళకి శతభిష నక్షత్ర జాతకులు మొదటి పాదంలో జన్మించిన వాళ్ళకి. అలాగే ఇతరులకి మంచి చేయడానికి వీళ్ళు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తమ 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 పనుల ద్వారా కానీ తమ చేష్టల ద్వారా కానీ ఇతరులకి మంచి చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా వీళ్ళు ఇతరుల మంచి కోరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక శతభిష నక్షత్ర జాతకుల్లో రెండో పాదానికి సంబంధించిన వాళ్ళు అక్కడ శతభిష నక్షత్ర జాతకం రెండో పాదానికి శని అధిపతి అయి ఉంటాడు. శని అంటే వీళ్ళు కొంచెం వీళ్ళు చేసే పనులన్నీ కూడా కొంచెం స్లోగా ఉండటానికి అవకాశం ఉంది. అంటే slow and steady wins the race అనమాట. అంటే నెమ్మదిగా ఉన్న టార్గెట్స్లు వీళ్ళు ఖచ్చితంగా ఏ కుంభస్థలాన్ని కొట్టే శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళ యొక్క లైఫ్ కూడా స్లోగానే ఉండటానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ స్లోగా ఉన్నంత మాత్రాన అది ఫెయిల్ అవుతారని కాదు, వాళ్ళు ఏం చేసినా కూడా కొంచెం స్లోగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ వీళ్ళల్లో కొంచెం కఠిన స్వభావం ఉంటుంది, అలాగే చాలా మంచితనం కూడా ఉంటుంది, రెండూ ఉంటాయి వీళ్ళల్లో. అలాగే ఈ శతభిష నక్షత్రం మూడో పాదానికి చెందిన వ్యక్తులకు కూడా అక్కడ శని భగవానుడే అధిపతి అయి ఉన్నాడు కాబట్టి వీళ్ళు కూడా విపరీతమైన ఎక్స్ట్రీమ్గా ఉంటుంది వీళ్ళకి. ఏదైనా సరే ప్రేమించినా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, అభిమానించినా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, అలాగే ద్వేషించినా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, అసహించుకున్నా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. అందువల్ల వీళ్ళు కొంచెం వీళ్ళని అర్థం చేసుకోవటం కష్టం శతభిష నక్షత్ర జాతకుల్ని.
చూస్తే ఉంటే చాలా ఎక్స్ట్రీమ్గా, చాలా సెన్సిటివ్గా ఆలోచిస్తారు, లేకపోతే అత్యంత క్రూయల్గా కూడా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి కొంచెం రహస్య జీవితం అంటే ఎక్కువగా ఇష్టం. శతభిష నక్షత్ర జాతకులు అందరికీ కూడా, అన్ని పాదాల వాళ్ళకి కూడా కొంచెం రహస్యంగా కొన్ని పర్సనల్ విషయాలు చాలా ఓపెన్ చేయరు వీళ్ళు. అందువల్ల చాలా నిండుకొండలాగా ఉంటారు. ఏది కూడా పైకి కనిపించినవారు చాలా నిండుకొండలా ఉంటారు. అపూర్వమైన ప్రతిభా సామర్థ్యాలు, విపరీతమైన ప్రతిభా సామర్థ్యాలు, విపరీతమైన తెలివితేటలు, చాలా గ్రహణ శక్తి, విపరీతమైన జ్ఞాపక శక్తి, ఇవన్నీ కూడా ఈ శతభిష నక్షత్ర జాతకులకు ఉంటాయి. అలాగే శతభిష నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా అక్కడ గురువే అధిపతి ఉన్నాడు కాబట్టి వాళ్ళు కూడా చాలా శాంతమైన స్వభావం ఉంటుంది, మంచి నడవడిక ఉంటుంది, చాలా ఒక ఆదర్శనీయంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ శతభిష నక్షత్ర జాతకులకి చాలామందికి కూడా కెరీర్ అనేది 32 ప్లస్లోనే స్టార్ట్ అవుతుంది ఎవరికైనా సరే. ఎందుకంటే ఇక్కడ రాస్యాధిపతే శని అయ్యేవాడు, ఆ రాశ్యాధిపతి కుంభరాశిలో ఉంటాడు కాబట్టి, కుంభరాశిలో ఉన్న నక్షత్రం కాబట్టి ఆయన శని చాలా నెమ్మదిగా ప్రయాణం చేసే గ్రహం కాబట్టి వీళ్ళ కెరీర్ కూడా 32, 31 ప్లస్లోనే స్టార్ట్ అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అంటే వీళ్ళు ఎడ్యుకేషన్ 22, 21లోనే అయిపోతుంది. విపరీతమైన ప్రతిభా సామర్థ్యాలు ఉంటాయి వీళ్ళకి. చదువు గురుడు బాగుంటే ఖచ్చితంగా వీళ్ళకి ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. అందువల్ల శతభిష నక్షత్ర జాతకులందరికీ కూడా రాహుతో స్టార్ట్ అవుతుంది వాళ్ళ కెరీర్. ఆ రాహుతో స్టార్ట్ అయితే రాహు నెక్స్ట్ గురుడే. గురుడు కనుక మంచి మంచి స్థితిలో ఉంటే కనుక ఈ శతభిష నక్షత్ర జాతకులకి విపరీతమైన పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డీలు ఇటువంటివన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. విపరీతమైన తెలివితేటలు ఉంటాయి, బ్రహ్మాండమైన చదువు వీళ్ళకి అబ్బుతుంది. తర్వాత శాటర్న్ స్టార్ట్ అవుతుంది. ఈ శాటర్న్ స్టార్ట్ అయిన కాడి నుంచి, శని మహాదశ స్టార్ట్ అయిన కాడి నుంచి వీళ్ళకి జనరల్గా వీళ్ళకి ఏంటంటే 27 ప్లస్లోనే వివాహం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే 31 ప్లస్లోనే వీళ్ళకి కెరీర్ స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే 21లో వీళ్ళకి ఎడ్యుకేషన్ పూర్తి అయిపోతే 21 to 31 అంటే 10 years మధ్యలో వీళ్ళకి 10 years వీళ్ళు కొంచెం స్ట్రగుల్స్ ఫీల్ అవ్వడానికి, స్ట్రగుల్స్ చెందడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల వీళ్ళ కెరీర్ అనేది చాలా స్లోగా స్టార్ట్ అవుతుంది, మిగతా నక్షత్ర జాతకుల్లా కాదు. స్టార్ట్ అయిన కాడి నుంచి ఇంకా ఆపడం ఎవరి తరం కాదు. ఒకసారి వీళ్ళ కెరీర్ స్టార్ట్ అయిందంటే వీళ్ళని ఆపడం ఎవరి తరం కాదు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా పీక్ స్టేజ్కి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగా 49, 50 years వచ్చే వరకు కూడా వీళ్ళు పీక్లోకి వెళ్ళిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే ఈ శతభిష నక్షత్ర జాతకులందరికీ కూడా ఖచ్చితంగా మంచి క్రియేటివిటీ, మంచి సృజనాత్మక శక్తి ఉంటుంది. సినిమా రంగాల్లో కానీ, టీవీ రంగాల్లో కానీ, రచనా రంగాల్లో కానీ వీళ్ళు అపూర్వమైన ప్రతిభా పాటవాలు సాధిస్తారు. అలాగే ఆధ్యాత్మిక రంగంలో ఎస్ట్రాలజీ, ఆధ్యాత్మిక రంగం పూజలు, పునస్కారాలు, అలాగే ఎస్ట్రాలజీ, జ్యోతిష్య శాస్త్రం, అలాగే భవిష్యత్తును చెప్పే దిశానిర్దేశకులు, భవిష్యత్తును చెప్పే పెద్ద పెద్ద శాస్త్ర భవిష్యత్తుని అంచనా వేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఈ శతభిష నక్షత్ర జాతకుల్లో ఎక్కువ మంది ఉంటారు. అలాగే సాంత్వన చేసేవాళ్ళు, అంటే ప్రజలకి హీలింగ్ చేసే వృత్తుల్లో, అంటే డాక్టర్స్ కానీ, మెడిటేటర్స్ కానీ, లేకపోతే హీలింగ్ చేసేవాళ్ళు ఏదైనా సరే, ఇతరులకి హెల్ప్ చేసే ఇది ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఈ శతభిష నక్షత్ర జాతకుల్లోనే ఉంటారు. సినిమా రంగం, టీవీ రంగం, కళారంగాలు, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ శతభిష నక్షత్ర జాతకుల్లోనే ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ శతభిష నక్షత్రానికి రాశ్యాధిపతి, ఆ నక్షత్రాధిపతి రవి అయి ఉంటాడు. నక్షత్రాధిపతి రవి ఉంటాడు. అయితే వాళ్ళకి దశ మాత్రం శతభిష నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి గురు మహాదశతో ప్రారంభమవుతుంది. అలాగే రెండో పాదం వాళ్ళకి, 2, 3 పాదం వాళ్ళకి శని మహాదశతో ప్రారంభమవుతుంది. అలాగే నాలుగో పాదం వాళ్ళకి గురు మహాదశతో ప్రారంభమవుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఈ శతభిష నక్షత్రం రత్నం ఏదంటే దాన్ని మనం గోమేధికంగా చెప్పుకుంటాం. ఆ గోమేధికాన్ని, అంటే ఈ గోమేధికాన్ని కనుక వీళ్ళు కనుక ధరిస్తే ఖచ్చితంగా కూడా వీళ్ళ జీవితంలో చాలా వరకు ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అయితే ఆ ధరించే విధానంలో మాత్రం చాలా విధి విధానాలు ఉంటాయి. అది సపరేట్గా మనం చెప్పుకుందాం. గోమేధకం వీళ్ళకి స్టారు. అలాగే కదంబ వృక్షం అనేది వీళ్ళకి వృక్షంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. కదంబ వనవాహిని అంటారు. అమ్మవారి యొక్క వృక్షం అది, అమ్మవారు అక్కడే ఉంటుంది. అందువల్ల వీళ్ళు చాలా అదృష్టవంతులుగా ఉంటారు జీవితంలో. వీళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలు చాలా ఉన్నత స్థితికి వెళ్ళడానికి, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది ఒక పుణ్య నక్షత్రం అని మనం చెప్పుకోవచ్చు శతభిష నక్షత్రాన్ని. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువగా కూడా పుణ్య కర్మలనే ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళ జీవితంలో ఎక్కువగా ఇతరులకి మంచి చేయడానికి, ఇతరులకి సేవ చేయడానికి, ఇతరులకి సామాజిక సేవ చేయడానికి, తమ గురించి పెద్దగా పట్టించుకోరు, ఇతరులకి ఎక్కువగా సేవ చేయడానికి, ఇతరులకి ఎక్కువగా హెల్ప్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే వీళ్ళు చాలా బ్రాడ్ మైండెడ్గా ఉంటారు, ఓపెన్ మైండెడ్గా ఉంటారు. ఇతరులకి ఎక్కువగా కూడా హెల్ప్ చేయడానికి ఎక్కువగా ఇతరులకి ఎప్పుడు కూడా సహాయం చేయడానికే ఉంటారు. ఇతరులకి ఎక్కువగా కూడా వాళ్ళకి స్వస్థత చేకూర్చడానికి వాళ్ళకొక వీళ్ళ దగ్గరకు వస్తే ఇంకా అవతల వాడికి ఒక రిలీఫ్ దొరికినట్టే అలాంటి స్థితిలో ఉంటారు. అలాగే వీళ్ళు మంచి చూడడానికి కూడా చాలా హ్యాండ్సమ్గా, బ్యూటిఫుల్గా కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇతరులు అట్రాక్ట్ చేసే విధంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ శతభిష నక్షత్ర జాతకులకి వివాహం 27+లో చాలామందికి అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే కెరీర్ కూడా లేట్గా స్టార్ట్ అవుతుంది. లేట్గా స్టార్ట్ అయిన వీళ్ళు జీవితంలో అన్ని భోగాల్ని అనుభవిస్తారు. మొత్తం చాలా వరకు బాగుంటుంది. అయితే ఇక్కడ మిగతా గ్రహస్థితులను కూడా మనం అంచనా వేసుకోవాలి. అందువల్ల ఓవరాల్గా అయితే వీళ్ళకి భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మంచి అన్ని కార్యక్రమాలు, అన్ని పుణ్య కార్యక్రమాలు కూడా వీళ్ళు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ శతభిష నక్షత్రంలో చాలా వరకు మంచి మంచి పనులు మనం చాలా వరకు చేయొచ్చు. ఉపనయనం కానీ, అన్నప్రాసన కానీ, తలనీలాలని ఇది చేయటం కానీ, ఇలాంటివన్నీ కార్యక్రమాలు కూడా మంచి పుణ్య కార్యక్రమాలన్నీ కూడా ఈ శతభిష నక్షత్రంలో మనం నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ శతభిష నక్షత్రంలో ఖచ్చితంగా కూడా వీళ్ళకి పుణ్య కార్యక్రమాలు చేసుకోవటంతో పాటు ఖచ్చితంగా కూడా వీళ్ళు ఒక సమాజ హితులై ఉంటారు. అంటే సమాజానికి సేవ చేసే స్థితిలో ఉంటారు. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళలో కొంతమంది రాజకీయ రంగంలో కూడా బ్రహ్మాండంగా రాణించడానికి అవకాశం ఉంటుంది. సినిమా, టీవీ కళారంగాలే కాదు, రాజకీయ రంగాల్లో కానీ కూడా, అంటే జనబాహుళ్యంలో ఉండే రంగాలన్నీ కూడా వీళ్ళకి ఖచ్చితంగా యోగిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ శతభిష నక్షత్రం అనేది చాలా మంచి నక్షత్రం. మొన్న 27 నక్షత్రాల్లో కల్లా చాలా ఒక ప్రత్యేకత కలిగిన నక్షత్రం, పుణ్యప్రదమైన నక్షత్రం అని మనం నిస్సంకోచంగా నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఈ నక్షత్ర జాతకులకి చాలా వరకు అంటే మొదట్లో వాళ్ళ కష్టాలు పడినా ఇబ్బందులు పడినా కూడా వాళ్ళ కెరీర్ అనేది స్లోగా స్టార్ట్ అయ్యి పీక్ పొజిషన్కి వెళ్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే వీళ్ళలో కొంతమందికి మ్యాన్ ఆఫ్ మూడ్స్ అంటారు. ఈ మ్యాన్ ఆఫ్ మూడ్స్ అంటే మూడ్ కొంచెం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అది మనం ఇతర గ్రహస్థితులను కూడా మనం అంచనా వేసుకోవాలి. ఈ మ్యాన్ ఆఫ్ మూడ్స్ వాళ్ళు ఏంటంటే ఈ వాళ్ళ యొక్క అభిప్రాయాలు అంటే కాన్స్టెంట్ అభిప్రాయాలు కొంతమందికి ఉండకపోవచ్చు. ఈ ఉండకపోవటం వల్ల ఏంటంటే వాళ్ళ కెరీర్ అనేది చాలామందిని వీళ్ళు ప్రపంచం వీళ్ళని గుర్తించటం లేదు.
చాలామంది ప్రపంచం జనాభా వీళ్ళని ఎక్కువగా గుర్తించడం లేదు. అందువల్ల వీళ్ళ కెరీర్ అనేది ఆగిపోతూ ఉంటుంది. అందువల్ల అలాగే వీళ్ళు ఏది పని చేసినా కూడా ఎఫర్ట్ 100 రూపాయలు పని చేస్తే అందులో 10 రూపాయల లాభమే పొందడానికి అవకాశం ఉంటుంది. అది ఈ నక్షత్ర జాతకం, ఈ నక్షత్రంలో ఉన్న ప్రధానమైన విషయం. అంటే 100 రూపాయలు పని చేస్తే 10 రూపాయల ఫలితాన్ని వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా వీళ్ళు 100 రూపాయల పని కాదు, 200 పని కూడా చేస్తారు. అంత హార్డ్ వర్క్స్, కష్టపడి పనిచేస్తారు, ఒళ్ళొంచి పనిచేస్తారు, చిత్తశుద్ధితో పనిచేస్తారు, ఏకాగ్రతతో పనిచేస్తారు. చాలా వరకు కూడా వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడతారు కానీ ఇతరుల మీద వీళ్ళు ఆధారపడడానికి ఇష్టం ఉండరు. స్వయం కాళ్ళ మీద ఆధారపడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇతరుల మీద వాళ్ళు ఇష్టపడడానికి, ఇతరుల మీద డిపెండ్ అవ్వడానికి వీళ్ళు ఇష్టపడరు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళ బాధలేదో వాళ్ళే పడతారు, వాళ్ళ కష్టాలు ఏదో వాళ్ళే పడతారు, వాళ్ళ కష్టాలు ఏవో వాళ్ళే పడతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ శతభిష నక్షత్రం అనేది చాలా వరకు మంచి నక్షత్రం, మనం బ్రహ్మాండమైన నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టడం అనేది చాలా వరకు ఒక విధంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. పూర్వపుణ్యం ఎక్కువగా సంపాదించే, అంటే పుణ్యఫలాలని, పుణ్యాలని ఇతరులకి హెల్ప్ చేసే నక్షత్రాలు ఏదైనా ఉందంటే అది శతభిష నక్షత్రం కూడా ఒకటి అని మనం నిస్సంకోచంగా చెప్పుకోవచ్చు. మరి దీంతోపాటు ఒక నక్షత్రమే కాదు, వాళ్ళు పుట్టిన గ్రహ గతులను అనుసరించి కూడా మనం ఖచ్చితంగా ఇతర వాళ్ళ ఆ జాతకుల యొక్క లక్షణాలను అయితే మనం అంచనా వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి కేతు మహాదశలో కానీ బుధ మహాదశలో కానీ మారకం సంభవించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.